హనుమాన్ పెద్ద జయంతి వేడుకలు శనివారం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా జరిగాయి. పెద్ద జయంతిని పురస్కరించుకుని పారిశ్రామిక ప్రాంత వ్యాప్తంగా గల హనుమాన్ ఆలయంలో వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి భక్తులు హనుమాన్ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ క్రమంలో గోదావరిఖని జవహర్ నగర్ గడ్డ మీద వీరాంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి పంచామృతాలు, పండ్ల రసాలు, పాలు, పెరుగుతో మహాభిషేకం నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున స్వామి అభిషేకాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు, నిర్వాహకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు.
శ్రీ పవనసుత హనుమానికి.
కతిదా వ్యకల్పయన్ ముఖం కీమస్య కౌ బాహు కావూరు పాదావుచ్యతే గావూరు పాదాముచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహు రాజన్యకృతः ఊరు తదస్య యద్వైశ్యः పద్భ్యాగుం శూద్రో అజాయత పద్భ్యాగుం శూద్రో అజాయత తస్మాదశ్వా జాయంత ఏకే హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం నాశయామ్యహ.
ఒప్పుకోవద్దు.
విజయవాడ కనకదుర్గ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి, నీవాది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి, నువ్వు ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లి.